శాతవాహన యూనివర్సిటీలో ఫార్మసీ విభాగంలో రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న కదారి హన్సిరెడ్డిని Lions club of centenary colony ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ సెంటినరీ colony ఉపాధ్యక్షులు లయన్ కదారి కళాధర్ రెడ్డి కుమార్తె హాస్యరెడ్డి శాతవాహన యూనివర్సిటీ ఫార్మసీ విభాగంలో ప్రతిభ కనబరిచి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు లయన్ మేకల మారుతి యాదవ్ మాట్లాడుతూ, హాస్యరెడ్డి ఫార్మసీ రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్ అందుకోవడం మా క్లబ్కి, రామగిరి మండలానికి ఎంతో గర్వకారణం అన్నారు. యువతలో ఇలాంటి ప్రతిభావంతులను గుర్తించి ప్రోత్సహించడం సమాజ అభివృద్ధికి ఎంతో ఉపయోగకరం. అలాగే హాస్యారెడ్డి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత విజయాలు సాధించాలని మా లయన్స్ తరపున కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు, ఎల్సిఐఎఫ్ కోఆర్డినేటర్ మోల్మూరి శ్రీనివాస్, డైరెక్టర్స్ గంట వెంకటరమణారెడ్డి, టీవీ సురేష్ బాబు, సభ్యులు అసన్ తిరుపతి, తీగల శ్రీధర్, చందుచారి తదితరులు పాల్గొన్నారు.